Hello friends, welcome to O D P properties. ఈరోజు మీకు టూ హండ్రెడ్ అండ్ స్క్వేర్ యార్డ్స్తో ఉన్న ఒక మంచి హాస్టల్ బిల్డింగ్ అయితే తీసుకొచ్చానండి. ఇది వచ్చేసి మనకి కొత్తగా కట్టబడిన ఒక హాస్టల్ బిల్డింగ్. ప్రజెంట్ అయితే ఇదైతే సేలింగ్ అయితే వచ్చిందండి. మంచి ఏరియాలో నియర్ ఇంజనీరింగ్ కాలేజెస్ దగ్గర సరౌండింగ్ ఓవర్ నా యాభై నుంచి అరవై హాస్టల్స్ దగ్గర ఉన్న దగ్గర అయితే ఒక హాస్టల్ అయితే ఉంటుంది. సుమారుగా మీకు రెంటే నెలకి లక్ష ముప్పై వేల రూపాయల వరకు అయితే వచ్చే ఛాన్స్ అయితే ఉందండి. ఇది మనకి నియర్ ఎక్కడ ఉంటుందంటే O R R exit number twelve Mangalpalli దగ్గర అయితే ఈ యొక్క లొకేషన్లో ప్రెజెంట్ అయితే ఈ యొక్క house అయితే అవైలబుల్గా ఉంది. బొంగులూరు దగ్గర ఈ యొక్క house అనేది ప్రెజెంట్ అయితే అవైలబుల్గా ఉంది. ఇది మనకి హాస్టల్ కాబట్టి మంచి రెంట్ వచ్చే ఛాన్స్ ఉంది కాబట్టి ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్కి అయితే మీరైతే కాంటాక్ట్ అయ్యి దీని యొక్క పూర్తి డీటెయిల్స్ అయితే తెలుసుకోవచ్చు. ఇది మనకి ఓనర్ ఎంత చెప్తున్నాడంటే ప్రైజు రెండు కోట్ల అరవై ఐదు లక్షలు అయితే చెప్తున్నాడు. Two point six five C R negotiable ఉంటుంది అని కూడా చెప్తున్నాడు. ఈ బడ్జెట్లో ఇక్కడ మీరు తీసుకున్నట్టయితే ఒక నెలకే మీకు లక్ష ముప్పై వేల రెంట్ వస్తుందంటే ఈ యొక్క రెంట్తోనే మీరు ఈ హాస్టల్ మొత్తం లోన్ అనేది పేమెంట్ చేయొచ్చు. చూస్తున్నారు కదా, ఫోర్ ఫ్లోర్స్తో ఈ యొక్క హాస్టల్ అనేది ప్రజెంట్ అయితే సేలింగ్కి వచ్చిందండి. ఇలా మనకి హాస్టల్ సేలింగ్ బిల్డింగ్స్ అయితే చాలా తక్కువగా వస్తుందండి సేల్కి అయితే. బట్ ఇది మీ వీడియో చూస్తున్నట్టయితే తప్పకుండా అయితే ఈ యొక్క ఇల్లునైతే పర్చేజ్ చేయడానికి అయితే ప్రయత్నించండి. ఎందుకంటే ఇక్కడ మీకు రెంటే లక్ష ముప్పై వేలు వస్తుంది కాబట్టి ఈజీగా మీరు లోన్కి వెళ్ళినా కూడా చాలా సింపుల్గా విత్ ఇన్ టూ త్రీ ఇయర్స్లోనే మీరైతే కంప్లీట్ చేసుకోవచ్చు మీ యొక్క లోన్. Thank you.